మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము మనం చదువుకొని ధ్యానం చేద్దాం. గనుక ప్రభుకేది ప్రీతికరమైందో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. చదువుకున్నటువంటి లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడా, కృపచూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు, కృతజ్ఞతలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించి బలపరచండి. వాక్య ధ్యానం కోసమై ప్రార్థన చేస్తున్నాము నాయన. చదువుకున్న లేఖన భాగం దీవించండి. విశ్వాసికి ఆదరణ, పాపికి రక్షణ కలిగించే మాటలు మీరు బోధించమని, కృప చూపించమని, జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ 10వ వచనములో ప్రభుకేది ప్రీతికరమైందో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని వ్రాయబడి ఉంది. ప్రభువుకు ఏది ఆనందకరమైందో, ప్రభు దేన్ని బట్టి ఆయన ఆనందిస్తాడో, సంతోషిస్తాడో దాన్ని మీరు చేయండి అన్నాడు. మనము దేవుడు మన నుండి ఏది ఆశిస్తాడో, మనం ఏది చేస్తే ఆయన ఆనందపడతాడో, సంతోషపడతాడో దానిని మనము చేసేవారుగా ఉండాలి. ప్రభుకి ఏది ఇష్టకరమైందో దాన్ని చేయాలి. ప్రభుకు ఏది అయిష్టకరమైందో దాన్ని మనము చేయకూడదు. ప్రభువు వేటిని చేయమన్నాడో అవి చేయాలి. ప్రభువు ఏది చేయవద్దు అని చెప్పినాడో దాన్ని మనము చేయకూడదు. అదే దేవుని వాక్యం మనకు చెప్పేటువంటి మాటలు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇందులోని మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదేమిటంటే, సమర్పణ కోసము దేవుడు మనల్ని పిలిచినాడు. అందుకనే వాక్యం చెప్తున్న మాట ఏమిటి చూడండి. మొదటి వచనం రాయబడిన మాట, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైంది అన్నాడు. సహోదరులారా అని సంబోధించినాడు పౌలు. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. పరిశుద్ధము దేవునికి అనుకూలమైంది. పరిశుద్ధత దేవునికి అనుకూలమైంది. అపరిశుద్ధత దేవునికి అయిష్టమైంది. కాబట్టి పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు అని వాక్యం చెబుతున్నట్టుగా మనము ఆలోచించు వారమై ఉండాలి. మనము దేవునికి సజీవ యాగముగా మన శరీరాలను సమర్పించుకోవాలి ఆయనకు.
అందుకోసమే మీరు ఇలా బతకని చెప్పినాడు. ఏం చెప్పాడు దేవుడు పౌలంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. ఏమిటి ఈ లోక మర్యాద? ఏమిటి ఈ లోక పద్ధతి? అవునా? ఏమిటి ఈ లోక ఆచారం ఏమిటి? ఇవన్నీ కూడా ఒక విశ్వాసిగా, ఒక దేవుని దాసునిగా మనము గమనించేవారుగా ఉండాలి. ఈ లోక మర్యాదను అనుసరింపక అంటే లోకులు చేసేది మనం చేయకూడదు. లోకులు ఏం చేస్తారు? వాళ్ళు అన్నీ చేస్తారు. లోకము అన్ని చేస్తూ ఉంది, అన్ని అనుసరిస్తూ ఉంది. అవునా? పండగలు చేస్తూ ఉంది లోకం. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక మనకు చాలా కనిపిస్తాయి లోకము చేసే పనులు, లోకము చేసే మరి ఆచారములు. ఇవి మనం చేయకూడదు, దాని జోలు మనం పోకూడదు. అందుకే ఈ లోక మర్యాద అనే మాట వ్రాయబడింది. ఏమిటి అంటే ప్రస్తుతం లోకం యొక్క విధానం చెడ్డదని చెప్పాడు పౌలు. సాతాను పాలన కింద ఉంది ఈ లోకం. అవునా? దీన్ని మనము గుర్తించు వారమై ఉండాలి. లోకములో ఉన్న విధి విధానాలను మనము ఎదిరించడమే కాక నిత్య సత్యాలను దేవుని వాక్య ప్రమాణాలకు మరి సరిపడిన నీతిని క్రీస్తు నిమిత్తము మనము ప్రకటించు వారమై ఉండాలి. మనము దుర్నీతిని ద్వేషించాలి, నీతిని మనము ప్రేమించు వారమై ఉండాలి. అవునా? దేవుని మాటలు మనం చదవడం ద్వారా, ధ్యానించడం ద్వారా మన మనసులు దేవుని ఆలోచనలకు సరిపోతుంటాయి. కాబట్టి ఈ లోక మర్యాదను అనుసరింపక అని అన్నాడు. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు అన్నాడు అనమాట. అవునా? ఏమన్నాడు పౌలు ఇక్కడ? దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుడి. ఏమిటి ఆయన చిత్తం? ఏమిటి ఆయన చిత్తం అంటే చూడండి, దేవుని చిత్తం ఏదో మనం ఆలోచన చేద్దాం. తెసలోనిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము వచనము, నాలుగవ అధ్యాయం చూడండి. నాలుగవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం.
మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉంటయే దేవుని చిత్తము అని ఉంది. అవునా? ఇక్కడ పౌలు రాస్తూ మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉంటయే దేవుని చిత్తము అన్నాడు. ఒకటి, మనం పరిశుద్ధులం కావాలి. దేవుని నమ్మిన వాళ్ళము పరిశుద్ధులం కావాలి. రెండవది, జారత్వమునకు దూరంగా ఉండండి, అది దేవుని చిత్తం. లోకానికి దూరంగా ఉండండి, అది దేవుని చిత్తం. దొంగతనానికి, వ్యభిచారమునకును, జారత్వానికి, విగ్రహారాధనకు, లోకానికి మీరు దూరంగా ఉండండి, అదే దేవుని చిత్తం. లోకులు కాకులు, అవునా? లోకులు కాకులు తమ తమ ఇష్టానుసారంగా జీవిస్తారు, తమ తమ ఇష్టానుసారంగా బతుకుతారు, తమకు నచ్చిందే చేస్తారు. దేవునికి ఇష్టమైంది ఎవరు కూడా చేయరు. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన మనము దేవుని చిత్తమేమిటో ఎరిగి దేవునికి నచ్చినది చేయాలి. దేవుడు ఆనందపడేది మనము చేసేవారుగా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకేముంది? వచనము 3, 4 చూడండి, లేదా 4, 5 చదువుదాం. మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలనో అది ఎరిగి ఉంటే దేవుని చిత్తం. అంతే. ఏమిటి దేవుని చిత్తం అంటే మీలో ప్రతి వాడును అన్నాడు. అవునా? దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక, దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము అన్నాడు. దేవుని చిత్తం ఏంటంటే పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉంటయే దేవుని చిత్తం. దేవుని చిత్తం. వచనం 6, ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండా వలనని, ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు.
పరిశుద్ధులగుటయే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉంటకు పిలవలేదు అని రాయబడింది. ఈ విషయం దేవుడు కూడా అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకూడదంట. దేవుని చిత్తాన్ని అతిక్రమించి నీ తోటి సహోదరునికి నువ్వు మోసం చేయకూడదు. అలా మోసం చేస్తున్నావేమో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. మోసం చేయొచ్చునా? నువ్వు మోసం చేస్తే నిన్ను కూడా మోసము చేస్తారు, అంతే కదా. నువ్వు మోసం చేస్తే నిన్ను మోసం చేస్తారు. అందుకోసమే మోసం చేయకు అని చెప్పింది వాక్యం. ఇంకేముంది? ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. ప్రతిదండన చేస్తాడంట, మనకు తీర్పు తీరుస్తాడైనా మనకు. జాగ్రత్త. 7వ వచనంలో పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాను కానీ అపవిత్రులుగా ఉంటకు దేవుడు మనల్ని పిలవలేదు అని వాక్యం చెబుతుంది. ఎందుకోసం పిలిచాడు దేవుడు మనల్ని అంటే పరిశుద్ధంగా జీవించడానికి, పవిత్రంగా జీవించడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. అపవిత్రులుగా ఉండడానికి కాదు, పాపులుగా ఉండడానికి కాదు, లోక మర్యాద అనుసరించడానికి కానే కాదు. అది మనమందరం కూడా అర్థం చేసుకోవాలని ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. చూద్దాం బైబిల్లో యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15 చూడండి, 15, 16, 17 చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించినలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవునవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియమైన వారులారా గమనించండి, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం నిలుస్తాడు. దేవుని చిత్తమును జరిగించని వాడు హఠాత్తుగా మరణిస్తాడు. కాబట్టి ఈ లోకము నైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు అని వాక్యం చెబుతుంది. లోకాన్ని ప్రేమించకూడదు, లోకములో ఉన్న వాటిని ప్రేమించకూడదు. ఇది లోకం, లోకము చెడిపోయింది. లోకములో ఉన్నదంతా ఒక శరీరాశ, అవునా? నేత్రాశ, జీవపు డంబం, ఇవి లోకములో ఉన్నాయి కాబట్టి మీరు వీటిని ప్రేమించొద్దు, వీటి జోలు పోవద్దు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. అవునా? అవి లోక సంబంధమైనవే, ఇవి దేవుడు ఏర్పాటు చేయలేదు. శరీరాశ, నేత్రాశ కదా, జీవపు డంబము, ఇవి దేవుడు ఏర్పాటు చేయలేదు, ఇవి ఈ లోక సంబంధమైనవి అని రాయబడింది. కాబట్టి ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఎవడైనా సరే, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, లోకములో ఉన్న వాడిని ప్రేమిస్తే కనుక తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఇంకేముంటుందంటే వచనం 17 రాయబడింది, లోకము దాని ఆశ గతించిపోవునవి, గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. దేవుని చిత్తము జరిగించువాడు మాత్రమే నిరంతరము నిలుస్తాడు, నిరంతరం ఉంటాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మనము దేన్ని ప్రేమిస్తున్నాం? మనం దేన్ని వెంబడిస్తున్నాం? మనలో ఏమి ఉంది అనేది మనము గమనించు వారమై ఉండాలి. కాబట్టి ప్రభువుకి ఏది ప్రీతికరమైందో దానిని పరీక్షించుచు అన్నమాట ఉంది. ప్రభువుకి ఏది ఆనందకరమైందో దాన్ని పరీక్షించాలా, పరిశోధించాలి. ప్రభువా, నీకు ఏది ఇష్టమో అదే చేయడానికి నాకు సహాయము చేయండి అని ప్రార్థన చేయాలి. నీకు అయిష్టకరమైంది నా ఎదురుకు తేవద్దు, నీకు ఇష్టమైంది, నీకు నచ్చిందే నేను చేయడానికి సహాయం చేయి అని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడన్నది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇది పదవచనం చెప్తున్న మాట. అందులో రాయబడిన మాట ఏంటంటే ఇంకా ఉంది, వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అన్నమాట రాయబడింది. వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. వెలుగు సంబంధులు ఎవరు? దేవుని సంబంధులు. చీకటి సంబంధులు ఎవరు? అపవాది సంబంధులు అన్నమాట. మనము లోకమునకు వెలుగు. ప్రభు అన్నాడు, నేను లోకానికి వెలుగు అన్నాడు. కాబట్టి వెలుగు సంబంధుల వలె మనము నడుస్తూ మరి వెలుగును ప్రేమించు వారమై ఉండాలి. వెలుగై ఉన్న దేవుణ్ణి మనం ప్రేమించు వారమై ఉండాలి అని ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి లోకమును ప్రేమించక దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తూ దేవుని రాజ్యము చేరుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము తండ్రి. ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి, సహాయం చేయండి. నీ వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేసి కనికరించుమని, కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.